Hi, good afternoon. Sardar Sarvai Papanna Khilashpur కిల్లాలో మనం ఉన్నాం. జంబుద్వీప మూలవాసి సమాజ్ JMS స్వదేశీ భూమిపుత్ర శతసహస్ర మేధవర్గ సమితి ప్రధాన సమితి పంచాయతీ ఐదుగురు కిల్లా పర్యటన రావడం జరిగింది. ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి జంబలగిరి జాంబవంతుని గుట్ట కూడా చూసినాం, జాంబవంతుని విగ్రహం కూడా దర్శించినాం. ఇప్పుడు సర్దార్ సర్వాయి పాపన్న కిల్లా దర్శించడానికి JMS team కదిలింది. అది ఆన్ ఆఫ్ తెలుస్తుందా? సో సర్దార్ సర్వాయి పాపన్న కోట కంటిన్యూ తీసుకుంటూ వచ్చి తీసుకో, షార్ట్ వేసుకో. ఏదో జరిగింది మొత్తానికి. అన్నీ మట్టి గోడలు అయ్యి
లోబడి ఉండేది ఏంది భయ్? రైట్. అట్లా ఇక సైన్యం తయారవుతుంది. అది చిన్నగా చిన్నగా దొరల్ని కొట్టుడు
అన్నీ క్లోజప్ కంటిన్యూ చేయంటున్నా, డిస్టర్బ్ అవుతుంది.
రాజులు. ఇవి నాలుగు దిక్కుల నాలుగు పాయింట్స్. ఇవి ఈ పాయింట్స్ మీద నుండి ఎంత దూరం నుంచి వచ్చే శత్రువునైనా గమనించారు. పోస్టులు అనమాట. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పోస్టులు ఎట్లుంటాయి అట్లా ఈడొక పోస్టు, దాని మీద ఒక పోస్టు, దాని మీద ఒక పోస్టు, దాని మీద నాలుగు దిక్కులు చూస్తుంటారు.
అంటే ఎక్కడ ఎంత దూరంలో ఎవడొచ్చినా
ఎక్కడన్నా అంటే సింగిల్ సింగిల్ పర్సన్ వస్తే ఏం కాదు, ఎక్కడి నుంచి అయినా ఒక గుంపులాగా వస్తుందా కథం. ఇక్కడంతా డ్రమ్స్ కొట్టాలి, జనం జమ కావాలి, సైన్యం జమ కావాలి, ఎదుర్కోవడానికి సిద్ధం కావాలి.
బాగుంది వ్యూ, చాలా బాగుంది. కింద ఎవరు వచ్చినా తెలుస్తుంది అనమాట.
తెలుస్తుంది ఏ మూల నుంచి ఎక్కడి నుంచి సైన్యం వస్తుంది, శత్రు సైన్యం.
ఇప్పుడు ఇటు నుంచి ఆ గుట్ట నుంచి దిగాలి వాడు. ప్రతి ఒక్కడు ఎటు నుంచి గుంపు వచ్చినా కానీ ఈజీగా కనబడుతుంది కదా. అట్లా ఇటు నుంచి ఎవరు వచ్చినా కనబడుతుంది, ఇటు నుంచి ఎవరు వచ్చినా కనబడుతుంది. అటు నుంచి పోతే అటే అటే ఏముంది ప్రతి దగ్గర నుంచి గోడ ఒరిగింది. ఏదో ఒక రోజు చూడడానికి సిద్ధంగా ఉన్న గోడ ఇది. ఇది ఎంత బాగుంది. ఇది మెయిన్ ఫేస్.
జాగ్రత్త, ఇక్కడ తీయకు, కట్ చేసి.